ఫోన్ ఎత్తు మావా, ప్లీజ్ మామ, ఫోన్ ఎత్తు మావా, మావా ప్లీజ్ మావా.
హలో.
ఎత్తుతూ అమ్మ ఫోను. నువ్వు కూడా ఇడిచి పెడతావు అనుకుంటే మామ, ఆ పిల్ల తీరు. ఆ పిల్ల నన్ను వదిలిపెట్టి అవుతున్న పెళ్లి చేసుకుంటుంది మామ.
ఏంటికి?
ఏమమ్మమ్మ నాకు తెలియదు, నాకేమో ఎట్ట అనిపిస్తుంది మామ. ఊపిరి ఊపిరి తీసుకునే కూడా శాత అయితే లేమో, నన్ను చచ్చిపోతాను మామ.
లే, నువ్వు నువ్వు తిక్క తిక్క చేస్తావు అనుకో.
మామ నానేమంటే చేయను మామ, నువ్వు రా.
जा रांझण रांझण रांझण, तू भी क्या याद रखेगा, जा हीर ने तैनू।
సరే సరే సరే, ఉండు వస్తుండా.
जा रांझण रांझण रांझण, तू भी क्या याद रखे।
నాకు బతకాలని లేదు మామ, నేను చచ్చిపోతాను మామ.
సర్లే అయితే పట్టు, దీంట్లో విషయం కలిపిన తాగి చచ్చిపో.
అమ్మా, ఇది విషయం కాదు, కూల్ డ్రింక్ ఇది.
సర్లే అయితే బతుకు. లే తిక్క ఫుకనాయలా, మీ అమ్మ అయితే బతికే ఉంది కదా, ఆమె గురించి ఆలోచించు. లే అవులాగా అమ్మాయి కోసం చచ్చిపోతావు కానీ అమ్మ నాన్న కోసం బతకవా?